మరొక అనౌన్స్మెంట్ ఉంది. అది బైబిల్ సెమినారు ఆగస్టు నాలుగో తారీఖు నుండి, ఆగస్టు ఫోర్త్ నుండి సెప్టెంబర్ థర్టీన్ వరకు, సెప్టెంబర్ పదమూడు వరకు నలభై రోజులు బైబిల్ సెమినారు. మీ వైపు చూసి చెప్పాలి, ఎందుకంటే ఇది మగపిల్లలకి ఏర్పాటు చేసిన సెమినారు. ఎవరైనా ఆసక్తి కలిగి ఉంటే, వాక్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నా అండ్ దేవుని సేవ చేయాలనే ఆసక్తి మీకుంటే ఖచ్చితంగా, అంటే దాన్ని కూడా కొన్ని అర్హతలు ఉన్నాయి. మారు మనసు పొంది బాప్తిజం పొంది ఉండాలి, దైవ దర్శనం కలిగి ఉండాలి, చదవడం రాయడం తెలిసి ఉండాలి. పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయస్సు గల పురుషులకు మాత్రమే, అనారోగ్యం ఉన్న వాళ్ళు రాకూడదు. ఇట్లా కొన్ని ఉన్నాయి. ఒకళ్ళు ఎవరైనా సేవ ఆసక్తి కలిగిన యవనస్తులు ఎవరైనా ఉంటే పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల లోపు వయసు కలిగిన వాళ్ళకి ఈ బైబిల్ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఈ సంవత్సరం యొక్క విశేషం ఏంటంటే దయాక్షేత్రంలో జరుగుతుంది బైబిల్ సెమినారు. దయాక్షేత్రంలో ఏర్పాటు చేస్తాం. ప్రతిసారి ఇక్కడ జరిగేది అంటే ఇక్కడికి విస్తారమైన ప్రజలు వస్తూ ఉన్నారు ప్రార్థన చేసుకోవడానికి, అట్లా రెగ్యులర్గా వస్తూ ఉన్నారు. మనకు స్థలం ఇరుకోవడం వల్ల మరి అకామిడేషన్ వాళ్ళకి ఆ నెల నలభై రోజులంటే చాలా పెద్ద నంబర్ అది. సో ఆ నలభై రోజులు ఇక్కడ అందరికి అకామిడేషన్ కంటే ప్లేస్ మనకి ఇరుకుగా ఉండడం, రెగ్యులర్గా మనకు చర్చిలో ఏదో ఒక కార్యక్రమాలు జరుగుతూ ఉండడం వల్ల దయాక్షేత్రంలో ఏర్పాటు చేసాం. అక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది. అంటే ఇక్కడ ప్రశాంతత ఉండదని కాదు దాని అర్థం, అంటే అక్కడ జనసంచారం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి క్లాసెస్ కావచ్చు, అన్నిటికీ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఏర్పాటు చేసాం. ప్రార్థన చేయండి. బైబిల్ సెమినార్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. బైబిల్ సెమినార్ అనేది దైవ సేవకుల్ని తయారు చేసే ఒక కార్ఖానా, ఒక ఫ్యాక్టరీ అనుకోవచ్చు. ఏంటండి, అనేక అనేక ఆయుధాలను తయారు చేసే ఒక కార్ఖానా అని చెప్పొచ్చు. సో సేవకుల్ని తయారు చేసే ఒక చక్కని కార్యక్రమం. ప్రార్థన చేయండి. అందరూ నా కొడుకు కలెక్టర్ అవ్వాలి, నా కొడుకు అమెరికాలో ఉండాలి, నా కొడుకు ఆస్ట్రేలియా వెళ్ళాలి, నా కూతురు ఎంబీబీఎస్ చేయాలి అని కోరుకోవడం కన్నా మా ఇంట్లో ఒకరు దేవుని సేవ చేస్తే మంచిదని కోరుకోవడం కూడా మంచిదే కదా. Praise the Lord. సేవ విస్తారంగా ఉంది, పనివాళ్ళు తక్కువగా ఉన్నారు. కోత విస్తారంగా ఉంది, పనివాళ్ళు తక్కువగా ఉన్నారు. పనివాళ్ళ కోసం వేడుకోమని చెప్పాడా లేదా ప్రభు? అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును, వెతుకుడి మీకు దొరుకునంటే మనకు కావలసినంత మనం అడుగుతూ ఉంటాం. కానీ దైవ సేవకులు కావాలి ప్రభువా. సో పని వాళ్ళ కోసం మనం వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. సో ఆసక్తి కలిగిన యవనస్తులు, ఎన్నో వృత్తి ఉన్నాయి, ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. ఘనమైన పరిచర్య, ఘనమైన పని ఏదైనా ఉందంటే అది దేవుని సేవ. Praise the Lord. మా అమ్మ నాన్న కూడా ఆ రోజు సేవ ఎందుకు అనుకుని ఉంటే అబ్రహం పాస్టర్ గారు ఈరోజు ఈ స్థితికి వచ్చేవాడే కాదు. ఇక్కడ వేదిక మీద చాలామంది సేవకులు ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ సేవ ఎందుకు అనుకుని ఉంటే ఈరోజు వాళ్ళ సేవలు ఇంతగా వాడబడేవాళ్ళు కాదు, మహిమగా మారేవాళ్ళు కాదు. కనుక ఆసక్తి కలిగిన వాళ్ళు ఖచ్చితంగా అదొక మంచి అవకాశం. రేపు ఎలా ఉంటుందో మనకు తెలీదు. కనుక సమయం ఉండగానే ప్రభు పరిచర్య కోసం ప్రార్థన పూర్వకంగా మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. ప్రభు ఘనమైన కార్యాలు జరిగించునుగాక. బైబిల్ సెమినార్ అప్లికేషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఆసక్తి కలిగిన వాళ్ళు అటు మన ఆఫీస్ దగ్గర కావచ్చు, ఇటు సిస్టర్స్ క్యాంపస్ దగ్గర మెటీరియల్ సిస్టర్ ఉంటారు. వాళ్ళని అడిగినా వాళ్ళు మీకు ఈ బైబిల్ సెమినారు అప్లికేషన్స్ ఇస్తారు. దాన్ని ఫిల్ చేసి మేబీ లైవ్లో కార్యక్రమాన్ని చూసే వాళ్ళు కూడా గమనించండి. ఈరోజు డేట్ ఎంత? ఎంత చెప్పరే? పదమూడా? పదమూడా, ఓకే. పదమూడో తారీఖు బైబిల్ సెమినారు అప్లికేషన్స్ తీసుకుని ఇరవై తారీఖు అంతా ఆల్మోస్ట్ ఆల్ మన అన్ని హోసన్న ప్రార్థన మందిరాలు ఈ అప్లికేషన్స్ ఇప్పటికే అందుబాటులో ఉన్నాయి. అన్ని హోసన్న ప్రార్థన మందిరాలు, మినిస్ట్రీస్లో ఎక్కడెక్కడ హోసన్న ప్రార్థన మందిరాలు ఉన్నాయి అక్కడంతా అప్లికేషన్స్ ఉన్నాయి. లైవ్లో ఉన్న వాళ్ళు గమనించండి, అక్కడ మీకు అప్లికేషన్స్ అందుబాటులో ఉంటుంది. ఒకవేళ చర్చిలో మీకు అందుబాటులో లేకపోయినా మీరు అక్కడ సెంటర్ చర్చెస్ ఉంటాయి, దగ్గరలో సెంటర్ చర్చెస్ ఉంటాయి, అక్కడికి వెళ్ళినా మీకు అప్లికేషన్స్ దొరుకుతుంది. కాదా మీరు డైరెక్ట్గా గోరంట్లకు ఫోన్ చేసిన, గోరంట్ల ఆఫీస్కి ఫోన్ చేసినా కూడా మీకు వివరాలు తెలియచేయడం జరుగుతుంది. గమనించి పాపులు పాలు పంపులు పొందండి. బైబిల్ సెమినార్లో నేర్చుకోండి, చదువుకోండి, ప్రయోజకులుగా మారాలని కూడా ప్రేమతో తెలియచేస్తున్నాను. Praise the Lord, hallelujah.